Hardik Pandya సంచలన వ్యాఖ్యలు చేశాడు. లక్నో టీంతో ఓడిపోవడానికి కారణం ఏంటో చెప్పి అందరినీ షాక్ కి గురి చేశాడు. చివరి ఓవర్ వరకు ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్ లో ముంబై టీం పన్నెండు పరుగుల తేడాతో ఓడిపోవడానికి కారణాలు చెప్తూ hardik pandya ఏమన్నాడంటే, ఓడిపోవడం ఖచ్చితంగా బాధనిస్తుంది, నిరాశను కలిగిస్తుంది. మేం గేమ్లో కొన్ని కీలక సమయంలో పెద్ద తప్పులే చేశాం. నిజం చెప్పాలంటే మేం ఫీల్డింగ్ లో చేసిన పొరపాట్లతో పది పదిహేను రన్స్ ఎక్కువగా ఇచ్చేసాం. ఈ స్థాయి క్రికెట్ ఆడేటప్పుడు ఇలాంటి పొరపాట్లు ఫలితాలని మార్చేస్తాయి. ఇక నా బౌలింగ్ ని నేను ఎప్పుడూ ఆస్వాదిస్తా. పైగా బౌలింగ్ విషయంలో నా దగ్గర ఎక్కువ ఆప్షన్లు కూడా ఉండవు. పిచ్ ని అర్థం చేసుకుని తెలివిగా బంతులు వెయ్యడానికే ప్రయత్నిస్తా. నేనెప్పుడు వికెట్స్ తీయడానికి బంతులు వేయను, డాట్ బాల్స్ వెయ్యడానికే ప్రయత్నిస్తా. ఎందుకంటే అలా చేస్తేనే కదా బ్యాటర్స్ ఒత్తిడికి లోనై తప్పులు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలా చేసే ఈరోజు అన్ని వికెట్స్ కూల్చగలిగా. ఇక బ్యాటింగ్ లో మేము అనుకున్నంత స్థాయిలో రన్స్ సాధించలేకపోయాం. గెలుపైనా ఓటమైనా అది టీం పర్ఫార్మెన్స్ గానే తీసుకుంటా. ఎందుకంటే ఇది టీమ్ గేమ్. ఏ ఒక్కరిని ఓటమికి బాధ్యతగా చూపించలేము. ఈ ఓటమికి మా బ్యాటింగ్ యూనిట్ బాధ్యత తీసుకోవాలి. అయితే ఈ టీం కి కెప్టెన్ నేనే కాబట్టి ఈ ఓటమి పూర్తి బాధ్యత నేనే తీసుకుంటున్నా. ఇక tilak varma గురించి అంటారా? ఎస్, తను క్రీజ్ లో ఉన్నప్పుడు టీం కి బిగ్ హిట్స్ అవసరమయ్యాయి. కానీ తను అది చెయ్యలేకపోయాడు. అయితే క్రికెట్ లో ఇలాంటి రోజులు కూడా వస్తాయి. మనం ఎంత ట్రై చేసినా మనకు కావాల్సిన ఫలితం రాదు. అందుకే మంచి క్రికెట్ ఆడడమే ముఖ్యమని భావిస్తా. నా కెప్టెన్సీ స్టైల్ సింపుల్ గా ఉండడమే. రైట్ టైంలో రైట్ డిసిషన్స్ తీసుకోవాలి, తెలివిగా బౌలింగ్ వేయాలి, బ్యాటింగ్ లో వీలైనంత రిస్క్ తీసుకోవాలి, కొంచెం అగ్రెషన్ తో సింపుల్ క్రికెట్ ఆడాలి. ఇక ఇది బిగ్ టోర్నమెంట్, చాలా మ్యాచ్లు ఉన్నాయి. రెండు మూడు విజయాలు సాధిస్తే మళ్ళీ మేము రిధంలోకి వచ్చేస్తాం. టీమ్ గా కాన్ఫిడెన్స్ తో ఉంటే మళ్ళీ గెలుపుదారి పట్టడం పెద్ద కష్టమేం కాదు అని అన్నాడు hardik pandya. మరి బాస్, హార్దిక్ అయితే ఈ ఓటమి బాధ్యత మొత్తం తానే తీసుకున్నాడు. మరి మీ ఒపీనియన్ లో ఎంఐ ఓటమికి అసలు కారణం ఏంటి? కామెంట్ చేయండి బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you boss.